హాయ్ అందరికీ. మేము కర్ణంపల్లి ఎల్లమ్మ గుడి దగ్గరికి వచ్చినాం ఈరోజు. ఇప్పుడే వచ్చినాము, అమ్మవారి దగ్గరికి నడుచుకుంటూ వెళ్తున్నాం. అమ్మవారికి కోడి కోస్తామని మొక్కినాము. చికెన్ సెంటర్కి అయితే వెళ్ళిండు తమ్ముడు, కోడి తీసుకొని వద్దామని చెప్పేసి. అమ్మవారు మట్టేడు మావురాల రేణుకా ఎల్లమ్మ. కర్ణంపల్లి టెంపుల్ అంటేనే చాలా ఫేమస్ టెంపుల్. ఈరోజు మేము అక్కడికైతే వచ్చినాము. అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని వంట వండుకొని తిని వెళ్దామని వచ్చినాం ఈరోజు. తమ్ముడు కోడిని కింద దించి 10 రూపాయలు అటు ఇటు అయినా అయిందని చెప్పేసి లెక్క పెట్టుకుంటుండు. సరే, ఆడికాడికి వచ్చినట్టున్నాయి, మళ్ళీ జోబులో పెట్టుకొని వస్తుండు. ఫ్రెండ్స్, మేము రోడ్డు పొంటి పోతున్నాము. ఏమైంది నడువు నడువు అని మా మరదలు మా కోడలు నూకుతుంది. కానీ ఆమెకు తెలియని విషయం ఏంటంటే ఆ కోడిని చూసి ఆమె భయపడుతుంది. అది చూడండి ఫ్రెండ్స్, ఎట్లా చేస్తుంది. అటు ఇటు అయితే అమ్మవారి దగ్గర దాకా అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. అమ్మవారి గుడి చూడండి ఫ్రెండ్స్, కొంచెం కొంచెం కనిపిస్తుంది. అదే చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు కర్ణంపల్లి ఎల్లమ్మ తల్లి. ఇక ముందుగా అందరం ప్రదక్షిణ చేద్దామని చెప్పేసి అమ్మవారి గుడి చుట్టూ తిరుగుతున్నాము. ఎల్లమ్మో ఎల్లమ్మ ఎల్లమ్మో మాయమ్మ, నీ రూపు చూస్తే సక్కదనం ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ, నీకు చీరే సారలు పెడతామే ఎల్లమ్మ ఓ ఎల్లమ్మ. చూడండి అందరూ, ఇప్పుడు ఒక మనకు ఈత చెట్టు కనిపిస్తుంది. ఆ ఈత చెట్టుకు ఎన్నో ముడుపులు ఉంటాయి. ఎంతో మంది మొక్కి ఆ ఈత చెట్టుకు ముడుపులు కట్టి పోతారు ఫ్రెండ్స్. ఆ మొక్కులు కనుక నెరవేరితే మళ్ళీ తిరిగి వచ్చి ఆ మొక్కు ముడుపును ఇప్పి అమ్మవారికి ఘనంగా బోనాలు, ఒడిబియ్యం, వాళ్ళకు తగినంత వాళ్ళకు కలిగినంతలో పండగ చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ చాలామంది చాలా అమ్మవారికి పూజలైనా బోనాలైనా ఏదైనా ప్రతి ఒక్కటి చాలా ఘనంగా జరుగుతుంది. మాదైతే రెండో రౌండ్ కంప్లీట్ అయిపోయింది. అమ్మ ఎల్లమ్మ మా ఊరాల ఎల్లమ్మ, అమ్మ ఎల్లమ్మ నీకు దండి పూజలమ్మ, మా ఊరాల ఎల్లమ్మ నీకు దండిగా మొక్కులమ్మ, కర్ణంపల్లి ఎల్లమ్మ నీకు కరుణ చూపు మాయమ్మ, అమ్మ ఎల్లమ్మ మా తల్లి ఎల్లమ్మ.
ఫైవ్ రౌండ్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇదే లాస్ట్ రౌండ్. ఈ మొక్కు తన కోసమే, తను మా చిన్న కోడలు, తన కోసం అని చెప్పేసి ఈరోజు ఈ అమ్మవారి కర్ణంపల్లి ఎల్లమ్మ తల్లి దేవాలయానికి వచ్చినాము ఫ్రెండ్స్. అద్దిగా చూడండి ఫ్రెండ్స్, మట్టెడు మావురాల రేణుకా ఎల్లమ్మ తల్లి. అందరూ మనసారా మొక్కుకోండి ఫ్రెండ్స్ అమ్మవారిని, అమ్మవారు ఎల్లమ్మ తల్లి. బోనాలు కూడా కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచిగా అయింది దర్శనం మాకు. ఇంకా వచ్చేసి పులిహోర చూడండి ఫ్రెండ్స్, అబ్బా నన్నే చూస్తుంది పులిహోర, ఎంత బాగున్నాయో పులిహోర ప్యాకెట్స్. కొన్ననైతే కొన్నాం, అమ్మవారి ప్రసాదం తిననైతే తిన్నాం. ఇంకా వెళ్ళాలి, ఇక వండుకొని వంట చేసుకొని తినాలి. అన్నంలోకైతే వచ్చినాం. ఇక చూడండి, టమాటాలు కట్ చేసిన, ఉల్లిగడ్డలు అయితే కట్ చేస్తున్నా, ఉల్లిపాయలు. చాలా ఎండ సమయం అయింది. చూడండి ఫ్రెండ్స్, చెల్లె అన్న అయితే పొయ్యి రౌతులు సెట్ చేసి మంటనైతే పెట్టిర్రు. చాలా అంటే చాలా కష్టపడ్డారు పాపం మంట పెట్టనీకి. చూడు, సెట్ చేసి, సెట్ అయిందిలే, పెట్టేసేయ్. ఓకే ఫ్రెండ్స్, బిర్యానీ వండడం అయితే స్టార్ట్ చేసిర్రు అన్న చెల్లె ఇద్దరు కలిసి. పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. వామ్మో, ఈరోజు మా ఆయన వంట వండుతున్నాడు ఫ్రెండ్స్. ఎక్కడికైనా గుడికి వెళ్ళి చెట్ల నీడకు వండుకొని తిన్నామంటే ఆ ఆనందమే వేరు ఫ్రెండ్స్. ఎసరైతే వేస్తుంది, ఎండ కూడా బాగా కొడుతుంది. మిట్ట మధ్యాహ్నం 11:25 నిమిషాలు అవుతుంది టైము. ఎండ చాలా ఎండ కొడుతుంది ఫ్రెండ్స్. అమ్మవారి దర్శనం అయితే మంచిగా జరిగింది, అమ్మవారి యొక్క దర్శనం. ఈ కలిపి మూత పెట్టినామంటే ఇంకా అదే అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి చికెన్. చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు చికెన్ ఎంత మంచిగా క్లీన్ చేస్తున్నాడో చూడండి. ప్రతి ఒక్క పీసెస్ తీసుకుంటూ చాలా అంటే చాలా మంచిగా క్లీన్ చేసిండు. వండడం కూడా తనంతే. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ మిక్స్ చేసి వండేస్తున్నాడు.
కానీ ఒకటి, ఇది చికెన్ కూర మొత్తం వండేసరికి నేను లేను ఫ్రెండ్స్. నాకు ఫోన్ వచ్చిందని చెప్పేసి ఫోన్ మాట్లాడుకుంటూ వీడియో అయితే తీయలేదు. చూడండి ఫ్రెండ్స్, వంటకాలు అయిపోయినాయి. బిర్యానీ, చికెన్, కళ్ళు కడుపు నిండా తిని ఇంటికి వెళ్ళడమే ఇంకా. Bye friends, please subscribe my channel.